ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలు విద్యా సంస్థలు బంద్ పాటించి విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తున్నా విద్యారంగ సమస్యలు పరిష్కారం కాకపోగా విద్యారంగ సమస్యలు రాష్ట్రంలో అధికంగా కనపడుతున్నాయి. నాలుగు వందల ఇరవై హామీలతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యారంగానికి బడ్జెట్లో పదిహేను శాతం కేటాయిస్తామని హామీ ఇచ్చి కనీసం అమలు చేయకుండా రాష్ట్రంలో గురుకులాలు లేకుండా ప్రైవేటు గృహాల్లో హాస్టల్స్ నిర్వహించడంపై వెయ్యి మంది విద్యార్థులకు పది బాత్రూంలు ఎలా సరిపోతాయని ఇప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించకుండా విద్యార్థులు ఏ స్థాయికి వెళ్లగలుగుతారని ప్రశ్నించారు. వెంటనే బకాయిలు చెల్లించి గురుకుల భవనాలను చేపట్టాలని, వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
We want We want We want పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, కేటాయించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే, కేటాయించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. We want We want We want We want We want We want We want. స్పందించాలి తెలంగాణ ముఖ్యమంత్రి వెంటనే, స్పందించాలి తెలంగాణ ముఖ్యమంత్రి వెంటనే. తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నేడు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగానే సత్తుపల్లి కేంద్రంలో పీడిఎస్, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో భారీ ఎత్తున విద్యా సంస్థలు బంద్ చేసి ర్యాలీలు తీయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాము. పద్దెనిమిది పద్దెనిమిది నెలల పాలనలో తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు పరిష్కారం కాకపోగా విద్యారంగ సమస్యలు అధికంగా రాష్ట్రంలో కనబడుతున్న పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడుతూ ఉంది. నాలుగు వందల ఇరవై హామీల పేరుతోటి అధికారంలో చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు విద్యారంగంలో పదిహేను శాతం నిధులు కేటాయిస్తున్నారు బడ్జెట్లో, కానీ ఎక్కడా కూడా పదిహేను శాతం నిధులు కేటాయించలేదు. గురుకులాలకు సొంత భవనాలు కేటాయిస్తున్నారు. నేటికి సొంత భవనాలు లేకుండా విద్యార్థులు అగ్గిపెట్టెల్లో పుల్లల్లాగా ఈరోజు విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్న పరిస్థితి నేడు కనబడుతూ ఉంది. వెయ్యి మంది విద్యార్థులకి పది మంది బాత్రూమ్లు ఉంటే విద్యార్థులు ఏ విధంగా వారు కాలకృత్యాలు నిర్వహించుకుంటారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని స్పందిస్తా ప్రశ్నిస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల కాకపోవడంతో విద్యార్థులు ఉన్నత విద్యకు చదవాలంటే ఉన్నత విద్యకు దూరమయ్యే పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇది మీకు కనబడటం లేదా? నేటికి విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. విద్యారంగ సమస్యలు చెప్తామంటే కనీసం అధికారులు స్పందించే పరిస్థితి కనిపించడం లేదు. విద్యార్థుల పరిరక్షణ అనేది లేకుండా అయిపోయింది రాష్ట్రంలో. అదేవిధంగా నేడు బెస్ట్ అవైలబుల్ కింద ఎస్సీ ఎస్టీ విద్యార్థులు అవుతున్నారో వారికి రావాల్సినటువంటి రెండు వందల కోట్లు విడుదల కాకపోవడంతో నేడు విద్యార్థులు ప్రాథమిక విద్యకి ఉన్నత విద్యకి దూరం అవుతున్న పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇవేవి మీకు కనబడటం లేదని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ చదువుతున్నటువంటి విద్యార్థులకి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా మేము చెప్పాము. ఆ గతంలో కూడా మీరు ఎలక్షన్ హామీలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. మరి నేటికి కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయకుండా మీరు ఎందుకు నిర్వీర్యం చేస్తా ఉన్నారు? మీరు ఇంటర్మీడియట్ విద్యార్థులు విద్యార్థులు అర్ధాకలతో చదువుకునే పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, తెలంగాణకి విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్, బెస్ట్ అవైలబుల్ ఫీజును కూడా విడుదల చేయాలని, గురుకులాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో అది పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అని కూడా సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు వెంకటేష్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.
విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే పిలుపు బంద్కు పిలుపునిచ్చినటువంటి బంద్లో ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతూ ఉంది. మేము ఒకటే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో గత గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీలను విమర్శించింది కాబట్టే ఆ ప్రభుత్వం ఇంటికి పోయినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు కూడా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలకు ఫోర్ ట్వంటీ హామీల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి మీరు ప్రజాపాలన పేరుతోటి.